మార్పు మార్పు అంటే ఏం మార్పు వచ్చిందిరా నాయన అంటే సర్కారు దవాఖానలు ఇచ్చే కిట్లు బంద్ అయినాయి కిట్లు మాత్రం మోపై గిత్ తప్ప ఏమన్నా ఉన్నాదే కేసీఆర్ మొన్నోసారి సిరిసిల్లకు పోయింది ఆడేదో మాట్లాడుకుంటూ మీరు ఆరు గ్యారంటీల్లో వంద రోజుల్లో చెప్పిన దాంట్లో భాగంగా వడ్లకు ఐదు వందలు బోనస్ ఇస్తామన్నారు యాసంగి వడ్లు వచ్చుడు చాలైంది కళ్ళకు వడ్లు వస్తున్నాయి వడ్లకు ఐదు వందల బోనస్ ఇవ్వ రేవంత్ రెడ్డి గారు అంటే ఈయన అంటాడు కేసీఆర్ నీ డ్రాయర్ ఉడగొడతా అని మాట్లాడతాడు తెలంగాణ తెచ్చి పదేళ్లు ముఖ్యమంత్రి చేసిన కేసీఆర్ మీద ఈయన మాట్లాడే భాష ఇదేనా నువ్వు రాష్ట్ర ముఖ్యమంత్రివా చెడ్డీ గ్యాంగ్ సభ్యుడివా నేను అడుగుతా ఉన్నా నువ్వు మాట్లాడే భాష అదేనా నేను అడుగుతా ఉన్నా ఏమడి కేసీఆర్ నువ్వు ఓట్ల ముంగట ఐదు వందల బోనస్ ఇస్తా అన్నావు నీ ఆరు గ్యారంటీల బాండ్ పేపర్ రాసి ఇంటింటికి వంచినావు యాసంగి వడ్లు వచ్చినాయి గా వడ్లకు బోనస్ ఇవ్వంటే నువ్వు మాట్లాడే భాష గదా అని చెప్పి నేను రేవంత్ రెడ్డి గారిని అడుగుతా ఉన్నా భాష కాదు కదా పనితనంతో ప్రజల మెప్పు పొందు మాకంటే మంచిగా పని చేయి కేసీఆర్ లక్ష రూపాయలు ఇచ్చిండు నువ్వు తులం బంగారం ఇచ్చి పేరు పొందు నువ్వు పదిహేను వేల బోనస్ ఇస్తాను గదిచ్చి పేరు పొందు కేసీఆర్ లక్ష రూపాయలు రుణమాఫీ చేసిండు నువ్వు రెండు లక్షలు చేస్తాను గా పని చేసి పేరు పొందు వొందు తిట్టలేంది నాకు అర్థం కాదు మాకు తిట్టరాక నాయంది భాష సంస్కారం పద్ధతి కొంత ఉండాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నాయి